Welcome to our channel. ఇది కోకో తోట, అంటే కొబ్బరి తోటలో కోకో మొక్కలు వేస్తారు మధ్య మధ్యలో ఖాళీల్లో. అవి కోకో మొక్కలు తయారైపోయిన తర్వాత కాయలు తయారవుతాయి. అవేమో కాషాయ కలర్లో ఉంటాయి. ఆ కాయలు అలా వస్తే పక్వానికి వచ్చినట్టు. వాటిని కోసి గింజలు నాలుగైదు రోజులు కట్టేసేసి మూటలో వేసి కట్టి గాలాడేలాగా అప్పుడు వాటిని తీసి ఎండబెట్టి వాటి చాక్లెట్స్కి అలాగా ఫ్యాక్టరీకి పంపుతారు. చాలా బాగా రాబడి ఉంది ఇక్కడ మా సైడు. ఆల్రెడీ కొబ్బరి తోట ఖాళీ ఉంచకుండా మధ్య మధ్యలో కోకో వేయడం వల్ల చాలా రకమైన ఆదాయం వస్తుంది, బాగుంటుంది, రైతులకి రాబడి బాగుంది. చూసారా ఆవిడ కోస్తుంది, ఇలా కోసి వీటిని ఇలా చేస్తారన్నమాట. మా సైడ్ అయితే ఎక్కువ కోకో, కొబ్బరి, పామాయిలు ఇవేనండి పంటలు. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్లాల్ చేసుకోండి. ఈ కోకో పంటకు వేసిన తర్వాత రైతులు కొంచెం రాబడి బాగుంది. ఇదివరకు కొబ్బరి మీదే ఆధారపడితే అంత రాబడి ఉండేది కాదు, కూలోళ్ళకి సరిపోయేది. ఇప్పుడు పర్వాలేదు.